హలో, అందరికీ నమస్కారం. మరి ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు మన తెలంగాణ గడ్డ మీద ఈ తెలంగాణ తల్లి ఎంతో గొప్ప గొప్ప ఎంతోమంది గొప్ప గొప్ప కళాకారులకి జన్మనిచ్చింది. అలాంటి గొప్ప కళాకారుల్లో ఒకరైనటువంటి వ్యక్తి, చాలా అరుదైనటువంటి వ్యక్తి, ఇటీవల మరణించినటువంటి అందెశ్రీ గారు. ఈయన ఎందుకంత అరుదైన వ్యక్తి అని అంటే, బాల్యంలో బడి ముఖం కూడా చూడని ఒక వ్యక్తి, పశువుల కాపరిగా, గొర్రెల కాపరిగా ఉన్నటువంటి ఒక వ్యక్తి, ఓ పిల్లగాడు ఇప్పుడు ఒక రాష్ట్రానికి రాష్ట్ర గీతాన్ని అందించే స్థాయికి ఎదిగాడు. ఇవాళ ఇదొక అరుదైన విషయం. ఎంతోమంది కళాకారులు ఉన్నప్పటికీ కూడా ఆ కళాకారులు ఎంతో కొంత పదో తరగతి వరకు, ఇంటర్మీడియట్ వరకు, డిగ్రీ వరకు చదువుకున్న వాళ్ళు ఉన్నారు. కానీ ఈయన మాత్రం బడిముఖం కూడా చూడని ఓ వ్యక్తి. మరి అలాంటి అరుదైన వ్యక్తి ఇవాళ మన మధ్య లేకపోవటం తెలంగాణ సమాజానికి, తెలంగాణ సాహితీ లోకానికి నిజంగా ఒక తీరని లోటని చెప్పాలి. ఇలాంటి వ్యక్తికి మరి ఎలాంటి గౌరవం దక్కింది? ఈరోజు ఆయనకి అరుదైన గౌరవం దక్కిందా లేదా అనే అంశం మీద మాట్లాడటానికి ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకు అంటే, ఇందాక మనం చెప్పుకున్నట్టు ఆయనకి తెలంగాణ రాష్ట్ర గీతాన్ని రాసే అవకాశం దక్కింది. ఆయన రాసిన గీతం తెలంగాణ రాష్ట్ర గీతమైంది. నిజంగా అదొక అరుదైన విషయమే. ఇవాళ ఆయన మరణించినప్పుడు జరిగినటువంటి పరిణామం మనం చూసినట్టయితే, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు స్వయంగా తాను వెళ్ళి ఓ కుటుంబ సభ్యుల్లా అక్కడ కూర్చొని మొత్తం ఆ అంతిమయాత్ర అంతా అయిపోయే వరకు ఉండి తాను స్వయంగా పాడెమోసి మంత్రులతో కలిసి అంతా ఒక సోదరులాగా చేశారు, కుటుంబ సభ్యుల్లాగా చేశారు. ఇది పార్టీలతో సంబంధం లేకుండా, రాజకీయాలతో సంబంధం లేకుండా, వ్యక్తిగత ఈర్ష్యా ద్వేషాలతో సంబంధం లేకుండా అందరూ అభినంద అభినందించదగినటువంటి విషయం చెప్తున్నాను. ఇది ఒక రకంగా గౌరవమే. అలాగే ఆయన కొన్ని ప్రకటనలు కూడా చేశారు. ఏమన్నారంటే, తెలంగాణ రాష్ట్ర గీతాన్ని, జయ జయ హే తెలంగాణ గీతాన్ని మన విద్యార్థుల కోసం పాఠ్యపుస్తకంగా, పాఠ్య అంశంగా చేరుస్తానన్నారు. ఇక్కడే కాదు, ఆయనకి కాకతీయ యూనివర్సిటీ గతంలోనే ఒక గౌరవ డాక్టరేట్ కూడా ఇచ్చింది. అలాగే ఆంధ్ర యూనివర్సిటీలో ఇప్పుడు ఆల్రెడీ ఆయన రాసినటువంటి మాట మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడన్న పాట ఇవాళ ఆంధ్ర యూనివర్సిటీలో పాఠ్యాంశంగా ఉంది.
ఇక్కడ కూడా పాఠ్యాంశంగా చేరుస్తానని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. అలాగే అందెశ్రీ స్మృతివనాన్ని ఏర్పాటు చేస్తానని చెప్పేసి అన్నారు. ఆయన కుటుంబంలో ఒకరికి ఓ గవర్నమెంట్ ఉద్యోగం ఇప్పిస్తా అన్నారు. ఇవన్నీ కూడా నాకు తెలిసినంత వరకు గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఇంత అధికార కార్యక్రమాలతో, అధికార లాంఛనాలతో ఒక కవికి చేసిన సందర్భాలు ఉన్నాయి. కానీ తాను స్వయంగా కూర్చొని ఇలా చేయటం, ఇలాంటి చెప్పడం అనేది నిజంగా అభినందించాల్సిన విషయం. ఇక ఆయన సాహిత్యం గురించి కూడా మాట్లాడాలి. ఎందుకంటే ఒక సాహిత్యం, ఆంగ్ల సాహిత్యం చదువుకున్న వ్యక్తిగా, ఆంగ్ల సాహిత్యాన్ని పిల్లలకి బోధించే వ్యక్తిగా నాకు ఆ ఆ సాహిత్యం గురించి మాట్లాడాల్సిన అవసరం. ఇంకే ఒక మహాకవి చెప్పినట్టు, రాజు మరణిస్తే ఒక తార రాలిపాయే, సుకవి మరణిస్తే ఒక తార గగనమెక్కే, రాజు జీవించే రాతి విగ్రహాల యందు, సుకవి జీవించే ప్రజల నాలుకల యందు అన్నారు. నిజంగా అందెశ్రీ గారు ఆయన ఏ లోకంలో ఉన్నా ఎప్పటికైనా సరే ఈ తెలంగాణ రాష్ట్రం ఉన్నంత కాలం ఎప్పటికీ కూడా ఈ తెలంగాణ సమాజంలో ఆయన పాట వినిపిస్తూనే ఉంది. అంత గొప్ప జా జా రాష్ట్ర గీతాన్ని అందించారు. మన రాష్ట్ర గీతంగా మనం దాన్ని ప్రకటించుకున్నాం. అదే కాదు, ఆయన రాసినటువంటి జై బోలో తెలంగాణ పాట ఒక విప్లవానికి ఆయన ఆయన స్వరం నుంచి వచ్చినటువంటి ఒక గొప్ప పాట, ఒక విప్లవాన్ని సృష్టించి అగ్గిని పుట్టించినటువంటి ఒక పాట. అదే కాదు, మా మసకాబారిపోతున్నటువంటి మానవత విలువలని ఆయన స్మరించుకుంటూ మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు అని చెప్పేసి రాసినటువంటి మాట అందరి హృదయాలని కదిలించి. ఆయన సాహిత్యంలో మరో ప్రత్యేకత ఏంటంటే పల్లెటూరి వాతావరణం, పల్లెటూరి గొప్పతనం, పల్లె ఆ ఇది అనేది కనిపిస్తూ ఉంటుంది. పల్లె వాతావరణం కనిపిస్తుంటుంది. మట్టి మనిషిగా ఉన్నటువంటి ఆయన జీవితం, ఆయన జీవితం వ్యక్తిగత జీవితం కూడా ఎక్కడో సిద్దిపేట జిల్లాలో ఒక మారుమూల గ్రామంలో పుట్టి ఆయన ఆ తర్వాత హైదరాబాద్ వలస వచ్చి అక్కడ ఒక టాపీ మేస్త్రిగా ఎన్నో ఇళ్లకి ఆయన నిర్మాణ కార్మికుడిగా మేస్త్రిగా పనిచేసినటువంటి వ్యక్తి. ఈ అన్న ఆయన జీవితం మొత్తం ఎన్నో కష్టాలే, ఎన్నో ఇబ్బందులు అనుభవించాడు. కానీ ఆయన వ్యక్తిగతంగా కూడా మన మనకు తెలుస్తున్నటువంటి సమాచారం ప్రకారం చాలా ముక్కుసూటి మనిషి, ఎవరికి భయపడే మనిషి కాదు. ఆయన చాలా స్ట్రైట్ గా ఉన్నది ఉన్నట్టుగా కుండబద్దలు కొట్టినట్టుగా మాట్లాడే మనస్తత్వం ఉందని చెప్పేసి. నిజంగా అంత గొప్ప గుర్తింపు ఉన్నటువంటి వ్యక్తి కూడా చాలా సింపుల్ గా సాధారణమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉంటాడు. ఇది నిజంగా అరుదైన విషయం. ఆయనకి నిజంగా అరుదైన గౌరవం దక్కిందా అని అనుకుంటే, ఒక రకంగా చెప్పాలంటే ఒక కవి కోసం ఒక కవి కోసం ఒక ముఖ్యమంత్రి రావటం, ఆ ముఖ్యమంత్రి ఆ కార్యక్రమంలో నామాత్రంగా కాకుండా పూర్తి స్థాయిలో ఇన్వాల్వ్ కావటం ఒక గౌరవం అయితే, ఆయన కోసం స్మృతివనం ఏర్పాటు చేస్తానని చెప్పేసి పద్మశ్రీ అవార్డు కూడా పేరు ప్రతిపాదిస్తానని చెప్పటం, ఇలాంటి ఎన్నో విషయాలు చేసినటువంటి నిజంగా congress పార్టీకి సంబంధించినటువంటి ఇవాళ ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారిని పార్టీలతో సంబంధం లేకుండా వ్యక్తిగత విషయాలతో సంబంధం లేకుండా అభినందించాల్సిందే. అలాగే అలా కళాకారులని ప్రోత్సహిస్తున్నటువంటి అవసరం ఈ సమాజానికి ఎందుకైనా ఉంది. ఎందుకంటే ఇది విప్లవాల గడ్డగా ఉన్నటువంటి తెలంగాణ. ఈ తెలంగాణలో కళాకారులతో విప్లవానికి ఎప్పుడు విడదీయరాని సంబంధం ఉంది. కళాకారులను ప్రోత్సహించే విషయంలో అలా ఉండాలని చెప్పేసి ఎందుకు ఆ మాట ఎందుకు చెప్తున్నానంటే, చాలా మందికి మేము విద్యార్థులకు పాఠాలు చెప్తున్న సందర్భంలో నేను కామన్గా అడుగుతూ ఉంటాను పిల్లల్ని, what is the difference between Independence Day and Republic Day అని చెప్పేసి. చాలా మంది పిల్లలు దానికి కూడా ఆన్సర్ చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో ఇలాంటి గొప్ప గొప్ప కళాకారుల గురించి, ఇప్పుడు గొప్ప గొప్ప ఈ తెలంగాణ గడ్డ మీద పుట్టిన వీరుల గురించి పాఠ్యాంశాలుగా చేర్చడం ద్వారా భవిష్యత్ తరాలకి మనం ఒక మంచి సంకేతాన్ని అందించు గొప్ప వ్యక్తుల గురించి పిల్లలకి చెప్పే అవకాశం కూడా ఉంటుంది. ఖచ్చితంగా ఈ పని ఆయన చేయాలని చెప్పేసి, ఇలాంటి గౌరవాన్ని ఆయనకి ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.